Hi, good evening,
ఒక్క నిమిషం సైలెన్స్.
good afternoon. అందరు బాగున్నారా? లంచ్ అయిపోయిందా? సో మేము వచ్చేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ నుండి వచ్చాము. ఈరోజు మా జాతీయ మానవ హక్కుల సమితి దినోత్సవం. సో మీకు అందరు తెలిసే ఉంటుందా?
లాస్ట్ ఇయర్ వచ్చినాం.
లాస్ట్ ఇయర్ కూడా మేము వచ్చాము మీ దగ్గరికి. సో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో నా తోటి సహోదరులు ఉన్నారు, మళ్ళీ తోటి సిస్టర్స్ ఉన్నారు. సో ఈ కార్యక్రమాన్ని ముందుగా మన భాస్కర్ అన్న గారు స్టేట్ ఇన్ఛార్జి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము.
లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడికే వచ్చినాం. వచ్చి కొన్ని పండ్లు పంచినాం. మాకు మంచి సంతోషంగా అనిపించింది. ఇలాంటి బ్లైండ్ వాళ్ళని ఇవ్వటం వల్ల వాళ్ళకి శక్తి, దేవుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, వీళ్ళ యొక్క సమస్యలు ఏమైనా ఉన్నా కానీ మా దృష్టికి తీసుకుంటే కొన్ని సాధ్యమైనంత వరకు చేయాలని మేము అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
నెక్స్ట్ వచ్చేసి మన vice president greater Warangal so Nehru గారిని కూడా మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఈవినింగ్. నా పేరు బానోతు జవహర్లాల్ నెహ్రూ నాయక్ అండి. ఈ రోజున మానవుల హక్కుల దినోత్సవం రోజున కార్యక్రమం గురించి మేము ఇక్కడ ఇక కళ్ళు లేని చాలా వేదన బాధతో ఉన్నటువంటి పిల్లలను చూడటం జరిగింది. ఎందుకంటే వీళ్ళకు ప్రభుత్వం ద్వారా ఇంకా ముందు ముందు భవిష్యత్తులో ఇంకా మరి ఎంతోమంది ఉన్నారు ఇట్లాంటి వాళ్ళని తెలిసింది. వాళ్ళ గురించి కూడా మేము తోడుపాటుగా ఉంటామని చెప్పేసి ఈ రోజున మా యొక్క సహాయ సాధకులుగా మేము కొన్ని ఫ్రూట్స్ తీసుకురావటం జరిగింది ఈ సాయంకాల సమయంలో వారికి ఒక స్నాక్స్ లాగా. ఎందుకంటే మాకు కూడా కొంచెం మానవత్వంతో మాకు ఇక్కడ చూస్తే ఇంకా ఎంతోమందికి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఈ స్కూల్కు కూడా ఇంకా ఏమైనా డెవలప్ చేయాలని చెప్పేసి ఆలోచనతో కూడా మేము ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాము. ఈ రోజున మరి మానవుల హక్కులను అంటే ఏంటిదనేది చాలా తెలుసుకునవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి, కానీ సమయం లేక కూడా నేను చెప్పలేకపోతున్నా. ఇప్పుడు ఈ సమయానికి మరి మేము తెచ్చినటువంటి ఫ్రూట్స్ పిల్లలకి ఇచ్చి మేము వాళ్ళతోటి మేము కొన్ని మేము పరిచయాలు కావాలని కోరుకుంటున్నాం. మా యొక్క నేషనల్ హ్యూమన్ రైట్స్ నుండి మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క భాస్కర్ గారు, మరి కిరణ్ గారు, మరి శ్రీనివాస్ గారు, నా పేరు నెహ్రూ గారు, మేడం గారు, మరి మా యొక్క తోటి పిల్లలిగా వీళ్ళందరూ మాకు చాలా స్నేహంగా ఉన్నారు. వాళ్ళని చూస్తే ఎంతో మాకు ఉత్సాహంగా ఉంది ఈ రోజున. మరి కార్యక్రమంలో మేము మానవుల దినోత్సవం రోజున కూడా మేము పాలు పంచుకోవటానికి మాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఇక సమయం ఇచ్చిన మా యొక్క పెద్దలందరికీ, మా ఇక్కడ ఉన్న అటువంటి స్కూల్ పెద్దలకు వాళ్ళందరికీ thank you చెప్పి ముగించుకుంటున్నాను. Thank you.
Thank you అన్నగారు.
నెక్స్ట్ వచ్చేసి మన గ్రేటర్ ప్రధాన కార్యదర్శి ఎన్నికల కమిటీ మాట్లాడవలసింది కోరుచున్నాం.
వద్దన్న, పర్లేదు నాకు.
రెండు మాటలు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు జాతీయ మానవ హక్కుల సందర్భంగా మా కమిటీ తరఫున మన స్కూల్లోకి మంచి మేధావంతులైన మిమ్మల్ని కలవడానికి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము గత సంవత్సరం వచ్చినప్పుడు ఏ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయో మీ స్కూల్లో ఈ సంవత్సరం కూడా అవే కనబడుతున్నాయి. కానీ మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని డెవలప్ చేయడానికి మాట్లాడినాము. ప్లస్ ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లతో కూడా చర్చించడం జరిగింది. త్వరలో వాళ్ళు దీనికి సంబంధించిన డెవలప్మెంట్కి కొన్ని నిధులు కేటాయిస్తారు, కేటాయిస్తాం మేము అని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఈ విషయాన్ని తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ సమయం ఇచ్చిన గ్రేటర్ వరంగల్ వరంగల్ ప్రెసిడెంట్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరికీ మేలు చేకూరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు అన్న. మేడం గారు కూడా ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మీ స్కూల్
మేడం
మాట్లాడండి మేడం, మీరు వచ్చినందుకు మేము ధన్యవాదాలు.
మీ మీ స్కూల్ తరపు నుంచి మీకు ఏమైనా కావాలంటే కూడా మీరు కొంచెం కోరుకుంటే దాని విషయంలో కూడా మేము
ఆ.
మేము మేము చర్చిస్తాం.
మేము చర్చిస్తాం.
మీకేమన్నా దే ఏ విషయంలో ఇక్కడ ఇబ్బంది అవుతుంది?
అది మీకు ఇంకేమైనా ఆర్థిక పరిస్థితులు ఏమేమి ఉన్నాయనేది మాకు కొంచెం
ఏమన్నా ఇక్కడ మేడం మీరు కూడా రారా అందరూ?
రండి మేడం. పిల్లలకు కూడా ఒకసారి
సరే మాట్లాడండి.
ఇది లాస్ట్ ఇయర్ ఇది గచ్చి చేయించాలి, పిల్లలకి ఇబ్బంది అవుతుంది గ్రౌండ్లో అని అంటే దాని విషయం చెప్పినాం మేము.
టాయిలెట్స్ కానీ వీళ్ళకి ఫుడ్స్ కానీ అన్నీ ఎనీ టైం టైంకి ప్రభుత్వం అందిస్తుందా?
ముందు పాములు కూడా వచ్చాయి కదా.
మేము వచ్చి ఓట్ ఆఫ్ thanks వచ్చినందుకు, మేము అడుగుతూనే మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్టాఫ్ మరియు మీ పె- పెద్దలందరికీ, స్కూల్ అందరికీ మాకు ఈ సమయం ఇచ్చిన చాలా చాలా ధన్యవాదాలండి. సో ఈ కార్యక్రమం దీంతో ముగిస్తున్నాము. సో పిల్లలతో కార్యక్రమం నడిపిద్దాం. Thank you అండి.
పిల్లలు.